విశాఖ నగరంలోని మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ బింద్రానగర్ షిప్ యార్డ్ లేట్లో అత్యంత వైభవోపేతంగా శ్రీ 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 విజయ గణపతి ఏకశిలా నాగాభరణ శివలింగము, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ సంతాన నాగేంద్ర స్వామి, శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ నెల ఏడవ తేదీ నుండి శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయ సమూహ వాన ప్రతిష్ఠ మహోత్సవములను బ్రహ్మశ్రీ దార్లపూడి సీతారామ శర్మ, బ్రహ్మశ్రీ ఇప్పిలి సాయికిరణ్ శర్మ, బ్రహ్మశ్రీ అర్జింగి జగదీశ్వర్ల పర్యవేక్షణ నిర్వహణలో బ్రహ్మశ్రీ దార్లపూడి సీతారామ శర్మ గారి ఆధ్వర్యంలో పన్నెండు మంది వేద పండితులతో పునఃప్రతిష్ఠ మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించిన సంగతి తెలిసిందే. అందులో భాగంగా సోమవారం సుప్రభాత సేవ, వేద పారాయణ, దీక్షాదారులచే యంత్ర విగ్రహ పూర్ణ కలశ ప్రతిష్ఠ, విగ్రహ ఆవిష్కరణ, ప్రాణ ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, అమ్మవారి దర్శనం, అవభృత స్నానం, వేద ఆశీర్వచనం, పండిత సత్కారం జరిపారు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆలయ ప్రాంగణంలో మహా అన్న సమారాధన జరిపారు. సాయంత్రం ఐదు గంటలకు తిరుపతి వాస్తవ్యులు డాక్టర్ మల్లంపల్లి భద్రకాళిచే దేవి వైభవము ప్రవచన కార్యక్రమము, తదుపరి సాంస్కృతిక కార్యక్రమములు పిల్లలచే నిర్వహించారు. ఈ మహోత్సవ కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించినట్లు శ్రీ నూకాంబిక ఆలయ అభివృద్ధి కమిటీ తెలిపారు.